అందరికీ నమస్కారం. నమస్తే, సంక్రాంతి శుభాకాంక్షలు మీకు, అందరి కుటుంబ సభ్యులందరికీ, మీ ward సభ్యులందరికీ కూడా.
నమస్కారం నర్సన్న గారు. Thank you, same to you. Thank you teams to మీకు, మీ ఛానల్కు సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకేనా?
ముందుగా మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు మరియు second ward Andole Jogipet municipal second ward ప్రజలకు, అందోల్ మున్సిపల్ ప్రజలకు, అందోల్ నియోజకవర్గ ప్రజలకు మరియు తెలంగాణ ప్రజలకు మరియు మా పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు మంత్రివర్యులు గారికి, వారి కుటుంబానికి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు వారి అండదండలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు, మన మాజీ కౌన్సిలర్ పిట్ల లక్ష్మణ్ గారు ఉన్నారు. అంటే గతంలో కౌన్సిలర్గా ఈ వార్డులో రెండో వార్డులో పోటీ చేశారు. వారి తర్వాత వారి మేడం కూడా పోటీ చేశారు, గెలిచారు కూడా. అంటే ఈ వార్డు అభివృద్ధి ఏ విధంగా ఉండే గతంలో, సరే ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్కారం.
నమస్కారం.
ఎట్లా అంటే గతంలో మీరు వారు కౌన్సిలర్గా చేశారు కాబట్టి, మీరు మేడం ఇద్దరు కూడా చేశారు కాబట్టి, ఎట్లా మీరు చేసినప్పుడు ఎట్లా ఉండే?
గతంలో 2014లో నేను మొట్టమొదటిసారిగా ప్రజాప్రతినిధిగా ఎన్నికవడం జరిగింది. రిజర్వేషన్ నాకు అనుకూలంగా ఉండే వచ్చింది. అప్పుడు టీఆర్ఎస్ అభ్యర్థిగా అప్పుడు గెలిచాను. మున్సిపల్ చైర్మన్ గారు కాంగ్రెస్ ఉండే. ఇక మేము అంతా కలుపుకొని పనిచేసినాం. పనిచేసినా కానీ అప్పటి పరిస్థితులు ఎట్లుండే ఇక్కడ చైర్మన్ కాంగ్రెస్ ఉండే, అక్కడ ఎమ్మెల్యే అధికార పార్టీ ఏమో టీఆర్ఎస్ ఉండే. వాళ్ళు మేము చాలా శాయశక్తుల మా ప్రాంత అభివృద్ధి కోసం, మా వార్డు అభివృద్ధి కోసం పనిచేసినాం. కానీ అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అప్పుడు ఉన్న బాబుమోహన్ గారు వాళ్ళందరూ ఆయన కొన్ని ఇక్కడ కాంగ్రెస్ ఉందనే ఉద్దేశంతో ఆయన కూడా కొన్ని నిధులు మేము ఎన్నిసార్లు కొట్లాడినా తేలేక ఇబ్బంది అయినాము. ఇబ్బంది అయినా కానీ నువ్వు మా ఎమ్మెల్యేవు, నువ్వు ఎట్లా కంపల్సరీ మాకు చేయాలని మాతో అయినంత పూర్తికి పనిచేసినాం. కానీ నామ మాత్రంగా గడిచిపోయింది. గడిచిపోయినా అప్పటి పరిస్థితుల్లో వాటర్ సమస్య చాలా కరువు వచ్చిన పరిస్థితులు అప్పుడు. అప్పుడు అప్పుడు నేను కౌన్సిలర్గా ఉన్న వార్డు ప్రజలు అప్పుడు నీళ్లతో ఇబ్బంది పడుతున్నారు. అంతా అందో జోగిపేట మున్సిపాలిటీ కూడా మస్తు ప్రయత్నాలు చేసి చేసుకుంటూ వచ్చినాం. కానీ లాస్ట్కు మున్సిపల్ చేతులు ఎత్తేసింది. ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యే బాబుమోహన్ గారు కూడా చేతులు ఎత్తేసారు. ప్రజలు ఎవరిని అడుగుతారు? మమ్మల్ని అడుగుతారు. ఎట్లా అంటే మేము సొంత డబ్బులతోని ట్యాంకర్లు పెట్టి ఒక 4 నెలలు కంటిన్యూగా ఎవరికి ఇబ్బంది కాకుండా రెండో వార్డు ప్రజలకైతే నేను అందించిన చరిత్ర నాది. ఎందుకంటే కష్టకాలంలో ఉన్నప్పుడే లీడర్ అంటారు ఎవరైనా సరే. ఏదో మామూలుగా వచ్చి ఏదో షోపుటం రాజకీయాలు చేసి ఎలక్షన్లో వచ్చే ముందట వచ్చి మనము నేను అది చేస్తా ఇది చేస్తా నేను అది చేస్తా అని ప్రగల్భాలు వాళ్ళకొని ఎలక్షన్ ముందట మాట్లాడు కాదు. ఏ టైంలో అయినా మంచి అయినా చెడు అయినా ఫస్ట్ కష్టకాలంలో ఆదుకుంటే ప్రజలు మనల్ని గుర్తిస్తారనే ఉద్దేశంతో నేను పనిచేసిన. అట్లా పనిచేసిన కాబట్టి నాకు సెకండ్ సారి కూడా మా భార్య మాకు మహిళా రిజర్వేషన్ మా భార్య నిలబడితే కూడా నాకు విజయం అందించారు. అది ఆ గొప్పతనం మా రెండో వార్డు ప్రజలది. వాళ్ళకు పాదాభివందనం చేసినా తప్పు లేదు.
Okay, thank you. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు చూసుకోవచ్చు, ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ రేపు ఎల్లుండో పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మళ్ళీ బీసీకి అవకాశం వస్తే మీరు ఎట్లా ఉండబోతుంది, పోటీ చేయబోతున్నారా?
అది గతం అయిపోయింది. నేను సెకండ్ సారి విజయం సాధించిన తర్వాత మా మేడం గారు కౌన్సిలర్గా ఉన్న టైంలో అనేకమైన వార్డు అభివృద్ధి కోసం శాయశక్తుల పనిచేసి సీసీ రోడ్లు కానీ, స్తంభాలు కానీ, లైట్లు కానీ, మోరీలు కానీ, ఇక ఇతర ఇతర ఏది ఐమాక్స్ లైట్లు కానీ ప్రతి ఒక్కటి ఏదైతే వార్డుకి ఏదైతే అవసరం ఉంటుందో శానిటేషన్ కానీ ఏదైనా కానీ నీట్గా ఉంచుకుంటూ మనం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ అవుతూ మ్యాక్సిమంగా అందో జోగిపేట మున్సిపల్ చరిత్రలో నేను రెండో వార్డు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఫస్ట్ చేసింది అంటే ప్రజలకు తెలుసు. ఇప్పుడు నెంబర్ 1 అనేది మనదే ఉంది. ఇప్పుడు మొన్న ఒక 15 రోజుల కింద కూడా సీసీ రోడ్ వేయడం జరిగింది. అదొకటి పెండింగ్ ఉంది, అది కూడా అయింది. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి, వాస్తవమే, ప్రయత్నం చేసినాం. ఇంకొద్దిగా ఇప్పుడు నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మళ్ళా వచ్చిన కాబట్టి మా సారు అండదండలు నాకు ఉన్నాయి. ఇంకోటి ప్రాంతం కోసం కొట్లాడే ఏకైక వ్యక్తి మన దామోదర్ రాజనరసింహ గారు. ప్రాంత అభివృద్ధి కోసం తహతహలాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ అజ్జమార్ రోడ్డు మా వార్డుకు ఆనుకునే పోతుంది. ఆ పెద్ద ప్రాజెక్టు తెచ్చి మాకు ఇప్పుడు ఎంతో మేలు జరుగుతుంది, మా వార్డు అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ వెంచర్లు కూడా చాలా డెవలప్ అవుతున్నాయి, 100% డెవలప్ అవుతున్నాయి. ఆ అండదండలతో నేను చేస్తూ ఉన్నా. మ్యాక్సిమంగా సార్ అండదండలతో మరోసారి అవకాశం ప్రజలు ఇస్తే ఇంకా జోగిపేటలో నెంబర్ 1 అన్ని విధాల సీసీ కెమెరాలు కానీ బోర్లు కానీ. ఇంకోటి ఒక 4 రోజుల కింద ఒక 4 బోర్లు నా సొంత నిధులతోని వేయడం జరిగింది.
అంటే ఇక్కడ ఈ వార్డునా?
ఈ వాళ్ళనే నాలుగు బోర్లు వేసిన, ఇంకా కొన్ని దగ్గర ఉన్నాయి, అవి ఎలక్షన్ తర్వాత అవి కూడా వేస్తా నేను. ఎందుకంటే నా సొంత నిధులతో కొంతమంది పుకార్లు చేస్తారు, అక్కడ నీళ్ళు అయిపోయినాయి, గవర్నమెంట్ ఇస్తుందట. గవర్నమెంట్ ఇస్తే 20 వాళ్ళకి ఇస్తుంది కదా.
అవును.
ఇవాళ నేను అందు గురించి నర్సన్న ముచ్చట ద్వారా నేను తెలియజేస్తున్నా, అది నా సొంత నిధులు. 4 బోర్లు వేసిన నేను, ఎలాంటిది లేదు. మా సార్ అండదండలు ఉంటాయి. నేను ఎందుకంటే ప్రజల కోసం నా వంతు నేను ఇంకోటి దీని మీద సంపాదించి చేస్తున్నది కాదు, నా సొంత బిజినెస్లోనే నా రియల్ ఎస్టేట్ ఉంది నాకు కొన్ని ఇంతకుముందు బిజినెస్లు చేసిన నాకు మా సొంత డబ్బులతోనే 4 బోర్లు వేసేసిన.
అంటే మీ సొంత డబ్బులతో వేసారు కదా.
ఇంకోటి అలా మోటార్ బిగిస్తాము, ఒకటి బిగిస్తాము, ఇంకొకటి ఎలక్షన్ తర్వాత ఆ 3 మోటార్లు కూడా బిగించి ప్రజలకు నీళ్ళు అందిస్తే ఏసువాటి ఒకవేళ కరువు వచ్చినా మళ్ళీ ఎంత కరువు వచ్చినా బోర్ల ద్వారా కానీ ట్యాంకర్ల ద్వారా కానీ మా ప్రజలకు ఎప్పటికీ అండదండగా ఉంటానని నేను మాట ఇస్తున్నా. మాట ఇస్తే మడప తప్పని మనిషిని నేను. ఇంకోటి ప్రజలకు కూడా తెలుసు, నా మాట తీసుకున్నట్టే వాళ్ళు చేస్తారనే నమ్మకం వాళ్ళకు ఉన్నది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, పూర్తి అది ఉన్నది. మూడోసారి గెలుస్తే నాకు పేరు ఉంటుంది, ప్రజలకు పేరు ఉంటుంది, మనం అందరికీ పేరు ఉంటుంది, మనం ఇంకోటి సేవ చేయాలనేది ఇంకా ఉత్సాహం వస్తుందని నేను చెప్తున్నా.
అంటే మూడోసారి కూడా పోటీ చేస్తావు, గెలిచే అవకాశం ఉన్నాయంటావు.
100% ప్రజాభిమానం ఉంది.
ఎట్లా, ఏ విధంగా? ఏ విధంగా?
ఏ విధంగా ఉంది? నేను చేసిన పనులు అసలు నేను ఎవరితో డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని పనిచేయలేను. కౌన్సిలర్ ఉండి నేను ఇప్పుడు నా సొంత డబ్బులతో ఎవరైనా ధైర్యం ఉంటుందా? ఇప్పుడు రిజర్వేషన్ వస్తుందో పోతుందో తెలియదు. ఒక రెండో వాళ్ళు ఒకవేళ వేరే రిజర్వేషన్ వస్తే నేను సొంత డబ్బులు పెట్టేసిన, నాకు మళ్ళీ డబ్బులు వస్తాయా? కాదు, ఏదో ఆశతో చేసింది కాదు. నేను ఇంతకు ముందు గతంలో మాట ఇచ్చిన బోల్రేస్తాను, అప్పుడు కరువు వచ్చినప్పుడే చెప్పిన, అప్పుడు మొన్నటిదాకా మిషన్ భగీరథ మంచిగా నిండుగా వచ్చినాయి నీళ్లు, ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇప్పుడు కరువు వస్తుందని తెలిసి మొదలే ఎన్నో జాగ్రత్తగా కొన్ని 4 వేసిన, అవసరం అనుకుంటే మళ్ళీ ఇంకా 2-3 అయినా సరే వేస్తాను, మా వాళ్ళకి మాట ఇస్తా. ఇంకోటి మనం ఏదైతే ఇబ్బంది ఉందో అది నేను చేస్తా, మళ్ళా ప్రజలకు ఎంబటికి అండదండగా ఉంటా. నాకు ఏంటంటే సేవ చేస్తే నాకు ఒక తృప్తి ఉంది, డబ్బు తృప్తి కాదు. సేవ చేసుకుంటూ మనకు ఒక పేరు పేరు ఇంకా పెరగాలనే ఉద్దేశమే ఉంది, కానీ నాకు ఎలాంటి ఉద్దేశం లేదు.
అంటే సేవ కార్యక్రమంలో ముందుకెళ్తారు.
ఒక ముందుకెళ్తాం. ప్రజలే వద్దు, నువ్వు పోటీ చేయకంటే కూర్చుంటా, ప్రజలతోనే లెక్క కదా మనకు, ప్రజాభిప్రాయం మీద వెళ్తున్నా 100%.
అంటే ప్రజాభిప్రాయం మీద వెళ్తారు 100%. ఇప్పుడు ప్రజా అభిప్రాయం మీద వెళ్తాం. ఉదాహరణ కాంగ్రెస్ పార్టీలో కంచుకోట కాంగ్రెస్ పార్టీ అంటే ఆ కాంగ్రెస్ పార్టీలో నాకు ఏదైతే తెలిసిన సమాచారం ఏంటంటే చాలా మంది కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసింది.
ఓకే ఓకే.
మరి మీకే టికెట్ వస్తుందని గ్యారంటీ ఉందంటారా?
నేను ఎందుకంటే సిట్టింగ్ కౌన్సిలరు, రాజకీయ అనుభవం ఉంది. నేను ఇంకోటి ఆ పార్టీలో నేను గత ఉద్యమంలో పనిచేసిన, బాగా ఉద్యమంలో పనిచేసిన అనుభవం ఉంది. ఒక ఎమ్మెల్యే స్థాయి, కొత్త ఎమ్మెల్యే స్థాయికి ఉన్న వ్యక్తులకి అనుభవం లేనంత అనుభవం వచ్చింది లోకల్గా. నాకు లోకల్ పరిస్థితులు నాకు తెలుసు, మంచి చెడు తెలుసు.
కాబట్టి నాకు ఇంకొక 5 ఏళ్ళు, ఎందుకంటే ఒక ఏజ్ ఉన్నది నాకు, ఒక 45, ఇప్పుడు 45 ఏజ్, ఇంకొక 5 ఏళ్ళు చేస్తా. ఇంకొకటి నెక్స్ట్ ఇప్పుడు ఎప్పటికనేది ఈ హైట్రిక్ కొట్టేసి నెక్స్ట్ ఎవరికైనా అవకాశం ఇద్దాం అనుకుంటే ఇప్పుడు మాత్రం ఇది ఒక్కసారికి నేను నిలవడం చేయాలనుకుంటున్నా, చేస్తా అనుకుంటున్నా.
అంటే ఒక్కసారి మీకు అవకాశం ఇవ్వమంటున్నారు.
ఇవ్వాలి,
అది ప్రజలకు ఆడుతున్నా, మన మినిస్టర్ ఆడుతున్నా, ఇద్దరిని అడుగుతున్నా.
ఇస్తారని నేను ఆశిస్తున్నా.
అంటే మీరు ప్రజల తీర్పు ఇవ్వాలి, మళ్ళీ మా అధికారంగా ఇప్పుడు మీ పార్టీ పరంగా ఇప్పుడు మినిస్టర్ కూడా మీకు ఆశీర్వాదం ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలంటారు.
పని చేయాలి, అంతే, పని చేయాలి, పని చేయాలి.
సరే, కలిసిరా మరి మినిస్టర్ గారిని కలిసిరా?
మినిస్టర్ గారు మనకు మొదలే మాట ఇచ్చారు. ఇంకొకటి మరి ఏంటంటే ఇప్పుడు రిజర్వేషన్ రాలే, మనం అడుగుడు కరెక్ట్ కాదు.
అవును అవును.
నేను చెప్తాను, మనకు ఆల్రెడీ ఇగో ఉన్నదాన్ని మనం అంత చేసుకున్నద్దు, మనం మన పని పబ్లిక్ పని చేయాలి. ఇప్పుడు మనము టికెట్ల చుట్టూ తిరగొద్దు, ప్రజల చుట్టూ తిరగాలి, ప్రజల మీద దగ్గరికి పోవాలి.
ఎస్.
మనము టికెట్లు ప్రజాబలం ఉన్నప్పుడు టికెట్ అంటే నేనేమంటే ఏ పార్టీ అయినా ఎవరైనా ఇవ్వాల్సిందే కదా.
అంటే ఇంకో మాట జనరల్గా ఇప్పుడు ఒకవేళ పార్టీ టికెట్ ఇవ్వలేదు ఉదాహరణ, మీరు అప్పుడు మరి పోటీలో ఉంటారా లేకపోతే ఇచ్చిన వాళ్ళకు సపోర్ట్ చేస్తారా?
పార్టీ నరసింహ గారి ఆశీస్సులతోనే ముందుకెళ్తున్నాం. ప్రజాభిమానం ఆయనకు అంటే వారు సుదీర్ఘ రాజకీయ అనుభవం గల వ్యక్తి.
ఓకే.
నాకు చాలా నమ్మకం ఉంది, 100కి 100% నమ్మకం ఉంది. ఇంకొకటి నేనేమంటున్నా అంటే అటువంటి పరిస్థితి వస్తే ఆయన డిక్లేర్ పెద్దలు దామోదర రాజ నరసింహ గారు చెప్పిందే మనం వింటాం, చేస్తాం, అంతే.
అదే
ఇక దానికి వెనుక పోయేది లేదు.
అదే నేను అనేది అదే. ఇప్పుడు ఉదాహరణ ఇప్పుడు
పెద్దల ఆదేశానుసారమే నడుచుకుంటా
అంటే ఇప్పుడు పెద్దల ఆశీర్వాదం అంటే ఇప్పుడు నేను అనేది అదే. ఇప్పుడు కదా, ఇప్పుడు మినిస్టర్ గారి ఆదేశాల మేరకే మీరు వెళ్తారా అని ఒకవేళ మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చి వేరే వాళ్ళకి ఇచ్చి కూడా మీరు సపోర్ట్ చేయాలంటే అట్లా కూడా ఉంటుందా మీది?
సార్, నడుచుకుంటా.
లేకపోతే మీరు జనరల్గా మీరు రేపల ఇప్పుడు అంటే గ్రామాల కూడా ఇదే పరిస్థితి ఏందన్న అన్న ఉదాహరణ మేము చూసినాము ఆల్రెడీ వేరే గ్రామాలలో కూడా మేము వెళ్ళి చూసినాము సర్పంచ్ ఎలక్షన్లో సేమ్ ఇదే పరిస్థితి.
అంటే నేను ఆదేశానుసారం అంటున్నా, నేను వేరేళ్ళకి
అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓ ఇద్దరు ముగ్గురు పోటీ చేసి అదేమైపోయింది, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇతర పార్టీలు కావచ్చు, స్వతంత్ర అభ్యర్థులు కావచ్చు గెలిచే అవకాశం వచ్చింది.
ఇంకొకటి నేను
కాబట్టి ఇప్పుడు రెబల్ అభ్యర్థులు వేయడం వల్ల చాలా ఎఫెక్ట్ పడుతున్నది ఏ పార్టీలకైనా.
ఇంకొకటి అదేమో బీఫామ్ లేని పోటీ, ఇది బీఫామ్తో కూడుకున్న పోటీ కావు.
అవును. ఎస్.
చేతి గుర్తొస్తుంది, అది అంతా ఉంటుంది, బీఫామ్ ఉంటుంది, దానికి ఉంటుంది. సార్ చెప్తాడు, సార్కు ఎవరు ఎదురు చెప్పడానికి వీలు లేదు, నేనైనా వాళ్ళైనా ఎవరైనా.
ఓకే.
ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో పోతున్నాం, అభివృద్ధి కోసం ముందుకు పోతున్నాం. ఈ విజన్ ఏంది, మనమే మన ప్రాంతం ఏమో ఇవాళ సిద్దిపేట, సిరిసిల్ల, ఏమై గజ్వేల్ తరహాలో అందోల్ నియోజకవర్గము అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోని ఆ రాత్రి పగలు ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్తున్న మినిస్టర్ గారి సారథ్యంలో పనిచేయడానికి 100% సిద్ధంగా ఉన్న ప్రాంతం ముఖ్యం. ప్రాంతము ఇంతకుముందు ఉన్న వ్యక్తులు ఏంటంటే అక్కడ ఉన్న వ్యక్తులకు ఏమైందంటే మీదికెళ్ళి అధిష్టానం ఏదో చెప్తేనే వీళ్ళు చేయాలి.
అవును.
సారే అధిష్టానం, మనకి ఇంకేం కావాలి చెప్పండి.
ఇప్పుడు సార్ అధిష్టానం మీద నువ్వు ఉంటావు, కన్ఫర్మ్ ఉంటావు.
ఉంటాం ఉంటాం.
కాబట్టి విజయాల్లో ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది అంటే ఇప్పుడు ఉదాహరణ సార్ మీకు టికెట్ ఇచ్చేసారు, మీరు వచ్చేసారు కాబట్టి ప్రజా తీర్పు ఏ విధంగా ఉండబోతుంది మీకు?
చెప్పినా కదా, ప్రజాభిప్రాయంతోనే పోతున్నా. 100%, 100% నాకు ఒక నమ్మకం అనేది ఉన్నది. నేను చాలా నమ్మకంగా ఉంటా, వాళ్ళు కూడా నమ్మకం ఉన్నది. ఇప్పుడు మనము ఏదో ఎవడో ఆశిస్తే ఏదో సంపాదిస్తామని వీళ్ళకి రాజకీయాలకు రాలే. నా బిజినెస్ నేను చేసుకుంటూ ఇది నడిపించాలనే నడిపిస్తున్నా. అందరు ఆశీర్వాదం ఉండేప్పటికే, అందరికీ ఉండేప్పటికే ఇంత ఈ స్థాయిలో ఉన్నా నా పేరు ఏమైనా నిజంగా ఏమైనా కరప్షన్ చేసి ఏదైనా గలీజ్ ఉన్నదని మీరు మీ ద్వారా తెలియజేయండి.
ఓకే సరే, మేము ప్రజలను కూడా అడతాం, ఎందుకంటే ఇప్పుడు ప్రజా తీర్పు కూడా మాకు కావాలి. ఎందుకంటే మీరు చెప్పిన దాన్ని బట్టి మీరు గతంలో 10 సంవత్సరాలు మీరు చేసారు కాబట్టి ఇప్పుడు ప్రజల్లో కూడా మేము వెళ్ళి ప్రజలను కూడా అడుగుతాం.
అడగండి అడగండి.
ఎందుకంటే ప్రజా తీర్పు ఎవరికి ఇస్తారు అంటే ఇప్పుడు ఒక పార్టీలా అంటే జనరల్గా మేము చూసిన సందర్భాలు ఉన్నాయన్న. అంటే ఇప్పుడు గతంలో మొన్న జరిగిన అంతే మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో రెబల్ అభ్యర్థిగా నిలబడి చాలా మంది జాగాలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయే పరిస్థితి కనిపించింది.
దీనికి రెబల్ ఏమి ఉండదు.
అంటే పార్టీ సింబల్ లేని దానికి ఎట్లయింది, పార్టీ సింబల్ ఉన్నాక ఎట్లుంటుంది?
సింబల్ దానికి రెబల్ ఉన్న రెబల్ అనేది ఉండదు.
ఇప్పుడు అంటే ఇప్పుడు నువ్వు ఉదాహరణ నువ్వు గుర్తింపు ఉంది, నీకు గుర్తింపు ఉంది, నీకు గుర్తింపు ఉన్నప్పుడు నీకు రానప్పుడు నువ్వు రెబల్ చేసినా నీకు గెలుస్తున్నావు అనుకో, అప్పుడు ఆ పార్టీ సింబల్ ఎవరైతే ఉంటాడో వాడు ఓడిపోయిన అనుకో, అప్పుడు పరిస్థితి ఏంది అంటే నేను అనేది ఎట్లా అదే
ఆలోచన రాదు, ఆలోచన రాదు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఈ మన సార్ గారి ఆధ్వర్యంలో ఆ ఆలోచన మనకు లేదు, ఆలోచన రాదు.
రావటం సింబల్ వస్తారు.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే నమ్మిన సిద్ధాంతం కట్టుబడిలకు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అభివృద్ధి కోసం, ప్రాంత అభివృద్ధి కోసం పార్టీ అవసరమైతే ఏ దానికైనా సిద్ధంగా ఉన్నాం. అందుగురించే మనకు అలాంటి వేరే ఉద్దేశం పెట్టుకోకుండా 100% మనం కాంగ్రెస్ పార్టీ.
అంటే కాంగ్రెస్
ఇంకొకటి, అందరూ జోగిపేట మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరబోయబోతున్నాం. అది కూడా రాసి పెట్టుకోండి. ఈ హరిహర బ్రహ్మాదులు వచ్చిన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది మున్సిపాలిటీలో, ఎగరేస్తున్నాం.
అంటే మున్సిపాలిటీ మీద జెండా ఎగరేస్తారు కంపల్సరీ. అంటే హస్తం గుర్తుకే ఒకటి వేయమంటారు కంపల్సరీ, హస్తం గుర్తు వస్తారు, నీకు కూడా కన్ఫర్మ్ అయిపోయింది అంటారు 100% ఇంకా కంపల్సరీ ప్రజలు ఉంటావు ఉన్నావు కదా ఇప్పుడు.
అంతే అంతే అంతే, 100% కంపల్సరీ ప్రజల్లో ఉంటాం.
సరే, నీ ప్రజలను అడిగి తెలుసుకుంటా. వాస్తవానికి నువ్వు టికెట్ వస్తుంది, ఆశీర్వాదం దామోదర రాజనరసింహ సార్ గారి ఆశీర్వాదం ఉందని ఎట్లా చెప్పినావో అదేవిధంగా ఒకవేళ మీకు టికెట్ వచ్చి మీరు ఈ ఎలక్షన్లో పోటీ చేస్తే ప్రజల్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మి మనకు ఓటేసి అవకాశం కల్పిస్తారు కాబట్టి. సరే, మీకు ఆల్రెడీ 10 సంవత్సరాల అనుభవం ఉంది.
అనుభవం
ఆ అనుభవాన్ని బట్టి మీరు ముందుకెళ్తారని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఇంకా అభివృద్ధి అంటే ఈ వార్డును అభివృద్ధి ఓ ఆదర్శన ఒక వార్డుగా చేయాలనేది మా లక్ష్యం.
ఇంకా అందోల్ జోగిపేట మున్సిపాలిటీలో నెంబర్ 1 వార్డుగా తీర్చిదిద్దే బాధ్యత నాది.
ఉమ్,
నాకు ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం ఇస్తే 100% నా కోసం ప్రజలు పనిచేసినప్పుడు నేను వాళ్ళ కోసం పనిచేయడం తప్పులేదు.
ఉమ్, ఉమ్,
అది నమ్మిన సిద్ధాంతం నాది. ఆ సిద్ధాంతం ప్రకారమే పనిచేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాతో అయినంత పూర్తికి నేను నాతోని ఏంటంటే నా పరిధిలో ఏమైతే అది, మున్సిపల్ పరిధిలో ఏదైతే అది నాతోని సార్తోని
ఉమ్, ఉమ్, ఉమ్,
సారు ఆశీర్వాదంతో సారి అండదండలతోని నా జోగిపేటలో రెండో వార్డు అభివృద్ధి చేస్తా.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా వాళ్ళందరూ ఈ ఇబ్బంది లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నా.
సంతోషమేనా? కంపల్సరీ మీరు ఇంకా ఈ 2 రోజుల్లో మనకు ఎలక్షన్ కోడ్ పడుతుంది కాబట్టి మీరు కూడా ప్రజల్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇంకా మాకు అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక నమస్కారం చేస్తాం. కాబట్టి మంచిగా ప్రజాసేవకి అంకితమై ఉండాలి.
ధన్యవాదాలు.
మీరు ఆ కంకణం కట్టుకురు అంటే ప్రజాసేవ చేయాలని కంకణంతో మూడోసారి ముచ్చటగా అంటే అన్న ఇంకోటి మీరు మూడోసారి ముచ్చటగా మళ్ళా లచ్చన్న గెలిచింది అనేది మాకు వార్త రావాలి.
ఉన్నాయి ఇంకా కొన్ని, ఇంకో కొన్ని, ఇంకోటి అంతే. అందరి అండదండలు ఉండాలి.
కంపల్సరీ అన్న మేము కూడా ఉంటాము.
మీ మీ మీడియా ద్వారా కూడా మీ కూడా మాకు అండదండలు ఉండాలి మా పార్టీకి, మాకు.
అంటే మేము ఇంకోటి మా చెప్తాం, మా స్టోరీ చెప్తాం. మేము ప్రజా తీర్పు చూస్తాం. అంటే ప్రజలు ఆశీర్వాదం ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది, ప్రజా తీర్పు ఏమిస్తుంది అనేది దాన్ని బట్టి మేము చెప్తాం.
అదే అదే
జనరల్ ఇప్పుడు ఎంతమంది మేము చెప్పాను మీకు. కాబట్టి ప్రజా తీర్పులో మీకు కొద్దిగా ఉన్నది కాబట్టి మేము వచ్చినాం మీకోసం.
అంతే.
కాబట్టి ఆ కొద్దిగా ఉన్నది కాబట్టి ఇంకొద్దిగా పెంచుకుంటే మరి మీరు పోటీ చేసినాక విజయం కంపల్సరీ సాధిస్తారు, 100% మేము అనుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా ప్రజలకు వెళ్ళాలి. కాబట్టి మీకు ఇప్పటికీ ప్రజల్లో చైతన్యం ఉంది. ఆ చైతన్యాన్ని మళ్ళీ దూరం చేసుకోకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మళ్ళీ ఎలక్షన్ అయినాక మళ్ళీ కలుస్తాం.
ఇంకే
మీకు కంపల్సరీ విజయం సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. లచ్చన్న గారు,
ఈ ఇంటర్వ్యూ చేసి మా వార్డు ప్రజలకు సమాచారం ఇస్తున్న, మా ప్రాంత ప్రజలకు అందరికీ సమాచారం ఇస్తున్న మా నర్సన్న ముచ్చట్లే మాకు ముఖ్యం. మా నర్సన్న ముచ్చట్ ఛానల్ అంటే మాకు చాలా అభిమానం. అభిమానంతో ఇంకా ముందు ముందు ఎదగాలని, నర్సన్న ముచ్చట్ ఛానల్ పాపులర్ కావాలని నేను కోరుకుంటూ నర్సన్న ముచ్చట్లకు ధన్యవాదాలు.
ఇంకేనా నరసన ముచ్చట్లు కాదన్నది ప్రజల ముచ్చట్లు, ప్రజల కోసమే మేము వస్తున్నాం.
నర్సన్న ముచ్చట ఛానల్కు.
ఓకేనా?